నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? వాటర్ పడుతుంది. వాటర్ ఎందుకు పడుతున్నానో నేను కాసేపటి తర్వాత అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ మధ్యలో అనమాట. మాకు వాటర్ సిక్స్ థర్టీకి వస్తాయి. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు వస్తాయి అనమాట. మాకు కావాల్సిన వాటర్ పట్టేసుకున్నాక మిగతా వాటర్ యాక్చువల్గా ఈ టైంలో అయితే నేను మొక్కలకి నీళ్ళు పట్టేస్తా. పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసేసి morning time and evening time మొక్కలకి చాలా ఉంటాయి కాబట్టి చాలా వాటర్ పడతాయి. అట్లా అని చెప్పేసి ఇప్పుడు వీటికి పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి అంటే మీకు చూపిస్తున్న మన గార్డెన్లో ఎంత పెద్ద పెద్ద తమలపాకులు తీగుందో. ఇదైతే నేను టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా కట్ చేస్తున్నా. విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న గులాబీ చెట్లని ఏ చెట్ల మీదకైనా అంతా అల్లేసుకుంటుంది. ఇంకా నాకు చూసి చూసి విసుగొచ్చేసి చూస్తున్నారు కదా తెల్ల గులాబీ చెట్టు పూలు ఎన్ని ఉంటాయో, తీగంతా అల్లకపోతుంటుంది. ఇప్పుడు నేను చూపించిన అన్నిటికీ నిండిపోయిన తర్వాత వాటర్ అనేవి మిగతా మొక్కలకైతే ఇస్తున్నాయి టబ్బుల్లో ఉన్న వాటికి. ఒక్కొక్కసారి మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇస్తుంటా, కుదిరేదాన్ని బట్టి మొక్కలన్నిటికీ. వీటికైతే రెగ్యులర్గా వాటర్ ఇవ్వాలి కదా అని చెప్పేసి చూస్తున్నారు కదా బ్రహ్మకమలం. నేనైతే ఒక త్రీ మంత్స్ బ్యాక్ వేరే వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చి చిన్న ఆకులు ఒక రెండు గుచ్చితే ఎంత బాగా వచ్చేసాయో, బాగా ఆకులు కూడా పెద్దగా అయిపోయాయి. చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఇప్పుడైతే వాటర్ వస్తున్నాయి కాబట్టి అన్ని మొక్కలకి ఫస్ట్ కుండీలో ఉన్న వాటికన్నిటికీ పట్టేసేసిన తర్వాత మళ్ళా మిగిలితే ఇక వేరే మొక్కలకైతే పడతా. ఇప్పుడు కుండీలో ఉన్న మొక్కలన్నిటికీ కంప్లీట్గా పట్టేసాను. ఇంకా వాటర్ కూడా వస్తున్నాయి. సరే ఇంకా వస్తున్నాయి కదా వేస్ట్గా ఎందుకని చెప్పేసి అటుపక్కకి కనకంబరాల చెట్లు అనేవి ఉన్నాయి ఇంటికి. ఇంకొక పక్క ఒక పక్క ఇది కాంపౌండ్ లోపే ఒక పక్క అయిపోయింది, ముందు పక్క అయిపోయింది. ఇప్పుడు పక్కన సైడ్కి కూడా మన గార్డెన్లో కనకంబరాల చెట్లు అయితే బోలెడన్ని ఉంటాయి అన్నమాట. ఇవి వాటర్ తక్కువ ఉన్న మొండిగా ఉండే మొక్కలు కాబట్టి అందుకోసం అని చెప్పేసి వేసాను. కనకంబరాలు ఫుల్ ఉన్నాయి. ప్లస్ అది కాక ఈ ప్లేస్లో వేరే మొక్కలు వేయటానికి పెద్ద మామిడి చెట్టు నీడ కూడా పడుతుంటుంది. వేరే కూడా పెద్దగా పూలు పుయ్యవని చెప్పేసేసి కనకంబరాల చెట్లే వేసాను అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా కదా ఈ వీడియోలో చూస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. దూరాన్ని కనిపిస్తున్నాయి కదా పూలు, ఆ పూల పేరు అయితే నాకు అస్సలే తెలియదు. కానీ పూలు చాలా అంటే చాలా ముద్దుగా ఉంటాయి. ఒక కొమ్మ బ్రహ్మకమలము, ఇవి ఒకే రోజు నాటిన కొమ్మలండి. చూసారు కదా ఇవైతే పూలు ఎంత బాగా పూస్తున్నాయి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి వన్ వీక్ అయినాయి అయిపోయినాయి. ఒక ఫైవ్ సిక్స్ పువ్వులు అనేవి పూసి కింద కూడా పడిపోయాయి. ఇవి ఉన్నాయి సరే చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. ఇంక ఇవి కొన్ని చూసారు కదా ఇక్కడ ఇంటి బయట చూస్తున్నారుగా దూరాన అక్కడ కూడా కనకంబరాల చెట్లు అనేవి వేసేసాను. వాటర్ తక్కువ ఉన్నా ఇబ్బంది లేకుండా ఉంటాయి అని చెప్పేసి, ప్లస్ గడ్డి కూడా మొలవకుండా ఉంటుందని. ఈ మామిడి చెట్టు నీడ వల్ల ఎక్కువ వేరే చెట్లు కూడా ఏవి కావు, అందుకోసం అని చెప్పేసి చూ ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ సంవత్సరం మామిడి కాపు తక్కువ ఉందన్నారు కానీ మాకున్న మూడు చెట్లలో ఈ చెట్టు అయితే బాగానే కాసింది. అలాగే ఆ మామిడి చెట్టు కింద లోపల పక్క నేను ఒక నిమ్మ చెట్టునేసాను. అవైతే చూస్తున్నారు కదా, గుత్తులు గుత్తులు నిమ్మకాయలు, ఒక్కొక్క గుత్తికి ఏడు ఆరు గుత్తులుగా ఇట్లా భలే అంటే భలే ఉన్నాయి. ఇట్లా ఈ సైజులో ఉన్నాయి, చిన్న సైజులో పిందెలు ఉన్నాయి, ఇంకా పూత కూడా ఉన్నాయి అన్నమాట. మీకు చూపిస్తే ఈ చెట్టుకి ఇంకా పూత పిందె కూడా ఎంత ఉన్నాయో అసలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్నగా పూత ప్లస్ దాని పక్కనే పిందె కూడా. ఈ చెట్టుకైతే three hundred and sixty five days నిమ్మకాయలు దొరుకుతాయండి, ప్రాబ్లం లేకుండా. వాటర్ ఇస్తూ ఉండాలి రెగ్యులర్గా టెన్ డేస్కి ఒకసారి. ఫస్ట్ నేను చెప్పా కదా వాటర్ ఎందుకు అన్నీ పట్టాను అని చెప్పేసి, ఇప్పుడు ఈ మూట ఉప్పదీస్తున్నా కదా, ఈ మూటలో ఉన్న మినుముల కోసం అన్నమాట. ఎందుకు అంటే మేము చెప్పాం కదా ఒకేసారి సంవత్సరానికి సరిపడా మినుములు అనేవి తెచ్చుకుంటాను. ఈ మినుములు ఇంతే డైరెక్ట్గా తెచ్చుకున్నమ్మటనే చాలామంది శుభ్రం చేసుకుంటారు. నేను బాగున్నాయి అని తీసుకొచ్చారు కానీ అంతా మట్టి దుమ్ము పుల్లలు అట్లా బాగున్నాయి అన్నమాట. ఇవి ఇంతే చేసేస్తే ఆ దుమ్మంతా పీల్చుకోవటం వల్ల నాకు ఎలర్జీ లాగా వచ్చేసేసి బాగా సఫర్ అయ్యా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. అందుకోసం అని చెప్పేసి ఇవి ఇలా కాదులే అని చెప్పేసి నా వేలు అందరు ఇలా చెయ్యాలి అని నేను చెప్పను, కానీ నాకు కంఫర్టబిలిటీగా ఉన్నట్టుగా నేనైతే ఫస్ట్ తీసుకొచ్చిన మట్టునే వీటిని అయితే నీట్గా ఇట్లా వాష్ చేసిన తర్వాత శుభ్రం చేసి ఇసురుతా అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కడగటం అయితే స్టార్ట్ చేశాను. ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్న దుమ్ము అయితే వెళ్ళిపోతుంది, దుమ్ము హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోద్ది, మట్టి అవంతా చాలా వరకు వెళ్ళిపోయి కొంచెమే ఉంటుంది. మనం తర్వాత చేసుకోవటానికి చాలా తక్కువ శ్రమ పెట్టాల్సి వచ్చిద్ది. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేస్తానన్నమాట. ఇన్ని వాటర్ వేస్ట్ చేస్తున్నావు అని మా పాప అయితే అంటుంది, అమ్మ ఇన్నిటికి వాటర్ పట్టావు, ఇన్నిటికి వాటర్ పట్టి ఇవి కడుగుతూ ఉన్నావు కదా, వాటర్ అన్నీ వేస్ట్ అవుతున్నాయి కదా అని అన్నదన్నమాట. అంటే నేనేమంటున్నానంటే యాక్చువల్గా ఆ వాటర్ పట్టినవన్నీ అక్కడున్న మొక్కలకి ఇవ్వాల్సిన వాటరేనన్నమాట. కాకపోతే ఏంటంటే ఇలా పట్టేసి కడిగేసి మళ్ళీ అవే మొక్కలకి ఇట్లా ఇచ్చేస్తున్నాను అనమాట. మినుములు చూడటానికి ఎంత నీట్గా ఉన్నాయో కానీ చూస్తున్నారు కదండి, కిందంతా మట్టి అంతా దుమ్ము ఎంత ఉందో. నాకైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడిగాను. కడిగేసేసి కింద నుంచి అంతా మంచిగా తీసేసి అదంతా వెళ్ళిపోయాక తీసుకెళ్ళి అన్నీ ఆరబెట్టుకుంటూ ఉన్నాను. నేను ఇదైతే సండే రోజు చేస్తున్నాను, ఎందుకంటే ఆ రోజు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఫన్‌లాగా ఉంటుంది, టైంపాస్ అయిద్ది మార్నింగ్ టైం కాబట్టి. నాకు ఒక్కదానికనుకో ఇది ఒక త్రీ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. లాస్ట్ ఇయర్ అయితే త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది నాకు ఒక్కదానికి. అందుకోసం అని చెప్పేసి మేమున్నాము చేస్తాం చేస్తామని గోల్ చేస్తుంటే ఇక సరే కానివ్వండి అని చెప్పి స్టార్ట్ చేసేసాము. చూస్తున్నారు కదా, వాటర్లో నుంచి ఇట్లా తీసుకొని జల్లి బుట్టలో వేసి పెట్టేసుకుంటే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే సపరేట్గా ఇప్పుడు క్లాత్ అనేది పరిచేసుకొని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగో మా బుడ్డమ్మాయి తీసుకెళ్ళేసి ఇట్లా ఆరబోస్తూ ఉందన్నమాట. ఇంకా వాటిని పల్చగా స్ప్రెడ్ చేసేస్తే అవి ఇక సరిపోతుంది. ఒక టూ డేస్ అట్లా ఎండకి ఎండబెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎండలు మామూలుగా ఉన్నాయి. ఒకవేళ బాగా ఎండలు ఉంటే టూ డేస్ అయితే ఖచ్చితంగా ఎండబెట్టాల్సి వచ్చి, ఒక్క రోజు ఎండబెడితే సరిపోద్ది బాగా ఎండలు ఉన్నప్పుడు. ఇప్పుడు మీడియం కాబట్టి టూ డేస్ ఎండబెడతాను. ఇవన్నీ కడిగి కడిగి చూస్తున్నారు కదా, వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి. వీళ్ళైతే ఇట్లా ఆరబెడుతూ ఉన్నారు వీటన్నిటిని. ఇవి ఇంత కష్టపడాల్సిన అవసరం దేనికి, తెచ్చేసుకుంటే మార్కెట్ నుంచే అయిపోద్ది అని చాలామంది డౌట్ ఉంటుంది. కానీ నేను అనేది నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే, మనం మన పేరెంట్స్ అనేది మనకి చిన్నప్పుడు కొంచెం మనం హెల్తీగా ఉండడానికి, నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇవన్నీ చేసేవాళ్ళండి. స్పెషల్గా నేను కొన్ని రోజుల క్రితం కొన్ని ఛానల్స్ చూసి మోటివేట్ అయ్యా. ఇప్పుడు మనం కొన్ని ఐటమ్స్ ఎక్కువ తెచ్చుకుంటే ఇంట్లో పెట్టుకుంటే పురుగు పట్టిపోతాయి అని చెప్పేసి మనమే కొన్ని కొన్ని తెచ్చుకుంటాము. ఆ షాప్లో నిలవ ఉండటానికి ఏదో ఒకటి కలపకుండా అవి నిలవ ఉండాలంటే ఉండలేవు కదా ఏ వస్తువైనా. సో కాబట్టి అలా కాకుండా హెల్తీగా హైజెనిక్గా ఉండాలి అని చెప్పేసి డైరెక్ట్గా రైతుల కాడ నుంచే తీసుకొచ్చుకొని, మాకంటే పల్లెటూరు పండుతుంటాయి, తెచ్చేసుకొని డైరెక్ట్గా ఇట్లా కడిగేసుకొని పప్పులు మనకి వీలైనంత వరకు, అన్నీ అని నేను చెప్పలేను కానీ మనకి వీలైనంత వరకు కొంచెం టైము ఎఫర్ట్ పెట్టేస్తే మనం మన చిన్నప్పుడు ఎంత ఇదిగా ఉన్నాం మన పిల్లలకు కూడా తెలుస్తుంది కష్టం విలువ, ఇట్లా చేశారు మా పేరెంట్స్ అని ఒక చిన్న ప్రయత్నం అన్నమాట దానికోసము. అలాగే హెల్తీగా కూడా లైఫ్ అనేది లీడ్ చేస్తాము అని చెప్పేసి మేము ఇలా అనమాట. ఏమైనా మన ఇష్టం అన్నమాట, అది ప్రతిదీ మన ఇష్టంతో చేస్తే ఏది కష్టం అనిపించదు. ఆల్మోస్ట్ నాకు ఈ మినిమల్ ప్రాసెస్ అనేది చేయటానికి ఒక వన్ వీక్ అయితే పడుతుంది వీటినన్నిటిని శుభ్రం చేసి ఇసిరి రెడీ చేసి పెట్టడానికి. కాకపోతే మనం ఇష్టంతో చేస్తే ఏదైనా కష్టమేమి ఉండదు. ఫైనల్గా మినుములన్నీ అయితే కడిగేసిన తర్వాత అవన్నీ తీసి ఎగబెట్టేద్దామని ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. కూర్చోంగల్లోనే ఇది చూశాను. ప్రతిరోజు చూస్తానండి, ఒక బుడ్డ పిచ్చుకలు ఇట్లా వచ్చేసి ఆ చెట్లల్లో ఆడుకోవటం అవన్నీ. ఫోన్ తీసుకోగల్లోనే ఎప్పుడు దొరికేది కాదు. ఈరోజు లక్కీగా ఏంటో అది దొరికేసింది అనమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అవి అట్లా మొక్కల్లో ఎగురుతూ ఉంటే, అది చూస్తూ ఉంటే. ఆ హ్యాపీనెస్ అనేది నేచర్ లవర్స్కే బాగా తెలుస్తుంది, రెగ్యులర్గా గార్డెనింగ్ చేసే వాళ్ళకి. నాకు తెలిసినంత వరకు అయితే టైం కూడా తెలియదు అవి అట్లా చూస్తూ ఉంటే అనమాట. ఆ గ్రీనరీని, ఆ మొక్క, ఆ పిచ్చుకల్ని అట్లా ఎగురుతూ సౌండు అదంతా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.